నమస్తే ఫ్రెండ్స్, పక్కా ట్రెడిషనల్ పద్ధతిలో తెలంగాణ స్పెషల్ వంటకమైన sarvapindi ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. మా సైడ్ దీన్ని గంజుపిండి అని అంటారండి. ఒక్కో ప్లేస్లో ఒక్కోలాగా పిలుస్తారు. యాస్టీజ్ ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ముందుగా బియ్యపిండి తీసుకుని దాంట్లో పల్లీల్ని నలగొట్టుకొని నువ్వుల్ని వేయించుకుని వేసుకోవాలండి. దీంట్లోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు మూడు కట్టల ఉల్లాకులు వేసుకోవాలండి, spring ఆనియన్స్. దీంట్లోనే గుప్పడి కొత్తిమీర, చిటికెడు పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, కారం కూడా వేసుకోవాలి. దీంట్లోనే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు వెల్లుల్లి, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర మొత్తం గ్రైండ్ చేసుకుని వేసుకోవాలండి. మరీ పేస్ట్లా చేసుకోకూడదు, కచ్చపచ్చగా దంచుకుని వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ పిండిలో కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. చాలామంది sarvapindi బయట నుండి తెచ్చుకొని తింటారు కదా, మొత్తం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు దాన్ని. కొంచెం టైం కేటాయించుకుని ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన పద్ధతిలో యాజ్ టీజ్గా ట్రై చేయండి, ఇంకెప్పుడు బయట కొనుక్కోరు. ఇదే విధంగా ఇలాగే చేసుకొని తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుని చపాతీ పిండిలాగా కలుపుకుందాం. వాటర్ ఒకేసారి యాడ్ చేసుకోకండి, నెమ్మది నెమ్మదిగా చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోండి. మనం చపాతీ పిండిని అయితే ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా పిండిని మంచిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. చూసారుగా, మొత్తం ఈ విధంగా ముద్దలా రావాలి పిండి. ఇలా అయితే పర్ఫెక్ట్గా పిండి కలిపినట్టు. ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి మీ చేతిలో ఎంత సైజు పిండి అయితే పట్టగలుగుతుందో అంత సైజు పిండి ముద్దని తీసుకోండి. ఈ పిండి ముద్దని sarvapindi పెట్టుకోవడానికి మందపాటి గిన్నెలు మాత్రమే యూజ్ చేయాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ని అన్ని వైపులకి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మన పిండి ముద్దను పెట్టుకోవాలి. దీన్ని అన్ని వైపులా సమానంగా వచ్చేలాగా ఒత్తుకోవాలండి. కొంచెం నూనె చేతులకి అద్దుకుని ఒత్తుకుంటే చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. మరీ మందంగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు, మీడియం సైజులోనే ఉండాలి. ఇలా అన్ని వైపులకి సమానంగా ఒత్తుకున్న తర్వాత దీంట్లో ఎన్ని వీలైతే అన్ని హోల్స్ పెట్టుకోండి. ఎక్కువ హోల్స్ పెట్టుకోవడం వల్ల ఎక్కువ క్రిస్పీగా ఉంటుంది. ఇలా ఎన్ని వీలైతే అన్ని హోల్స్ పెట్టుకోండి. ఈ హోల్స్లో మొత్తం ఒక్కొక్క చుక్క ఆయిల్ అప్లై చేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని దానిపైన మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక పది నుండి పదిహేను నిమిషాలు వదిలేయండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసి చూసారుగా ఎంత బాగా కాలింది. దీన్ని రెండో వైపుకు తిప్పుకుందాం. రెండో వైపుకు తిప్పుకొని రెండు నిమిషాలు వదిలేయాలండి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకొని తినేయడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.